కీలక సమయంలో భారత్ కి వస్తున్నారు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్. భారత్ పై అమెరికా ఆంక్షలు, టారిఫ్ల విషయం మనకి తెలిసిందే. ఇలాంటి సమయంలో ఈ పర్యటన చాలా ప్రాధాన్యం సంతరించుకుంది. 4 ఏళ్ల తరువాత భారత్ లో పర్యటిస్తున్నారు పుతిన్. 2021లో ఆయన వచ్చారు, తర్వాత మళ్ళీ ఇప్పుడు భారత్ కి వచ్చారు. 4 ఏళ్ల తరువాత భారత్ లో పర్యటిస్తున్నారు పుతిన్. పుతిన్ కి ప్రత్యేక వ్యక్తిగత విందునివ్వనున్నారు ప్రధాని నరేంద్ర మోదీ. 23వ భారత్ రష్యా వార్షిక సదస్సులో పుతిన్ పాల్గొనున్నారు. రేపు రాష్ట్రపతి భవన్లో పుతిన్ కి అధికారిక స్వాగతం లభించనుంది. మోదీ పుతిన్ సమావేశం అవటం ఈ ఏడాదిలో ఇది రెండోసారి. అనేక కీలక రంగాలకు సంబంధించి ఒప్పందాలపై సంతకాలు చేయనున్నారు. అంతర్జాతీయ ఒడిదుడుకుల మధ్య బలమైన ఆర్థిక బంధం కోసం కృషి చేయనున్నారు. 78 ఏళ్లుగా రెండు దేశాల మధ్య దృఢమైన స్థిరమైన బంధం కొనసాగుతోంది. మనకి చిరకాల మిత్రుడుగా ఉంది రష్యా. 25 ఏళ్ల క్రితం భారత్ రష్యా వ్యూహాత్మక భాగస్వామ్యంపై ఒప్పందం కుదిరింది. ఈ పర్యటనలో అనేక కొత్త రంగాలపై ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. భారత్ కి Su-57, Sukhoi 57 fighter జెట్ల సరఫరాపై మోదీ పుతిన్ చర్చలు జరపనున్నారు. 2030 నాటికి రెండు దేశాల మధ్య వాణిజ్యం $100 బిలియన్ చేర్చాలని సంకల్పం తీసుకున్నారు. సో సొంత కరెన్సీల్లో లావాదేవీలు మెరుగుపరచడంపై కూడా సమాలోచనలు జరుపుతున్నారు. భారత్ లో 30 గంటల పాటు పుతిన్ పర్యటన ఉండనుంది. పుతిన్ ఇండియాలో ల్యాండ్ అయినప్పటి నుంచి ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు అమల్లోకి రానున్నాయి. రష్యా అధ్యక్షుడి భద్రతకు 5 స్థాయిల రక్షణ వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో రష్యా ప్రెసిడెన్షియల్ సెక్యూరిటీ సర్వీస్, భారతదేశ నేషనల్ సెక్యూరిటీ గార్డ్ కమాండోలు, స్నైపర్లు, డ్రోన్లు, జామర్లు, AI, artificial intelligence monitoring కూడా ఉంది. పుతిన్ ఉండబోయే హోటల్ ని పూర్తిగా శానిటైజ్ చేయబోతున్నారు. ఆయన మార్గాల్లో అత్యున్నత భద్రతా గ్రిడ్ ని ఏర్పాటు చేస్తున్నారు.